ఉత్తరాదిలో గతంలో ఆ, అనేక చోట్ల గుళ్ళల్లో గుళ్ళు కూల్చేసి మసీదులు కట్టారు, ఆ, లేదంటే వాళ్ళు అక్కడ నమాజ్ చేసుకునే వాళ్ళు, ఇట్లాంటి వార్తలు మనం చాలా చాలా విన్నాం గతంలో. దక్షిణాదిలో అలాంటి ఘటనలు ఉన్నాయా ఎక్కువగా? అంటే ఉమ్,
నేను నీ హైదరాబాద్లో లేవా? ఎక్కడికో పోతున్నావమ్మా, నీ హైదరాబాద్లో లేవా?
ఉమ్, ఉమ్. ఎందుకు ఆ కూల్చేసి మసీదులు కట్టాల్సిన
నీ ఒక నీచమైన ఆలోచన, ఒక నీచమైన ఆలోచన.
ఉమ్,
నా నా రాజ్యం ఇది,
ఉమ్,
నేను చెప్పిందే వినాలా, అల్లాయే దేవుడు, అల్లాను కాదంటే నిన్ను చంపేస్తాం.
ఉమ్,
నువ్వు విగ్రహాలని వాటిని నువ్వు పూజించడానికి లేదు,
ఉమ్,
విగ్రహాలు ఆలయాల్ని ధ్వంసం చేస్తాం. కర్నూలు దగ్గర ఒక శక్తిపీఠం ఉన్నది తెలుసా?
ఉమ్, జోగులాంబ.
వెళ్ళావా ఎప్పుడైనా?
ఆ, అందులో మసీదులు చ-
మరి నువ్వు ఎక్కడో నార్త్కి వెళ్తున్నావు,
ఉమ్.
నీ పక్కన ఉండేటటువంటి జోగులాంబ సంగతి ఏంది?
దానికో చరిత్ర, దానికో పురాణం ఉంది అని చెప్పే ఆ, వార్తలు ఎంతవరకు నిజం అంటారు? అసలు ఏం చే ఏం జరిగింది అంటే, I mean అమ్మవారు ఏదో ఫైటింగ్ చేసినప్పుడు వాళ్ళ మీద పోరాడింది, వాళ్ళు ఇక్కడ చనిపోయి, ఏవేవో స్టోరీస్ వాటి వెనక.
ఏం చే నీకు జరిగింది ఆక్రమణ కాదా?
హ్మ్.
అవన్నీ పక్కన పెట్టి అమ్మవారు పోరాడింది, అయ్యవారు పోరాడారు.
హ్మ్. హ్మ్. కాశీలో కూడా మెయిన్ టెంపుల్లోనే ఉంది.
మధుర కాశీ తెలుసా నీకు?
హ్మ్. హ్మ్.
మధుర మధుర దేవాలయాన్ని కూల్చినటువంటి ఆ శిల్పాల్ని జామా మసీదు మెట్లుగా చేశారు.
హ్మ్. ఎందుకంత కక్ష?
నువ్వు అక్కడ అన్నావు, నేను నేను వచ్చింది నెల్లూరు జిల్లా.
హ్మ్.
నెల్లూరు జిల్లా ఉదయగిరి అని ఒక ఇది ఉంది.
హ్మ్. హ్మ్.
మూడు వందల గుళ్ళు ఉండేవట అక్కడ.
ఓ.
ఒక్క గుడి ఒక్క గుడి సరి అయినటువంటి విధానంలో ఉందేమో ఒక్కసారి వెళ్ళిరా. నేను ఇంకొక ప్లేస్ చెప్తా, అక్కడికి వెళ్ళు, అక్కడ నీకేం కనిపించిందో నాకు చెప్పు.
హ్మ్. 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 ఏది?
వజూఖానా. వజూఖానా అంటే అదే వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కుంటారు కదా మసీదులో.
హ్మ్.
ఒక మసీదు చెప్తా ఓ, ఆ వజూఖానా మొత్తం మెట్లన్నీ కూడా ఈ దేవాలయాల రాళ్ళు.
హ్మ్. ఓకే.
నువ్వు ఎక్కడో నార్త్కు పోతున్నావు, సౌత్లో ఏంది?
హ్మ్.
రా ఒకసారి హంపి విజయనగరం చూడు,
హ్మ్.
కడుపు రగిలిపోద్ది.
హ్మ్.
అసలు ఎంత రాక్షసత్వం కాకపోతే ఒక అందమైన శిల్పాన్ని చేతితో కుట్టి ఇప్పుడు దాన్ని నాశనం చేయాలనేటటువంటి మనస్తత్వం ఉంటుందమ్మా?
హ్మ్. హ్మ్.
రాక్షసత్వం కాదు, మనిషిలో ఉండే రాక్షసత్వం కాదు.
అవును.
అందాన్ని అందంగా ఆరాధించలేని, అందాన్ని అందంగా స్వీకరించలేనటువంటి దౌర్భాగ్యపు మానసిక స్థితి అది.
హారబుల్.
నువ్వు చూడనా, చూస్తే తెలుస్తుంది హంపి విజయనగరాలని.
హ్మ్. హ్మ్.
రాళ్ల గుట్టలు అయినా సరే అద్భుతమైన శిల్ప సంపద ఇంకా పగిలిపోయి కూడా వాటి అందాలను వెదజల్లుతూ ఉంటాయి.
మీరు చిత్రకారుడు కాబట్టి మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు ఈ క్వశ్చన్కి ఆన్సర్. చాలా గుళ్ళు శ్రీకాకుళం సైడ్ కానీ విజయనగరము లేదంటే తమిళనాడులో, కర్ణాటకలో ఎటు వెళ్ళినా కూడా కొన్ని గుళ్ళ పైన ఆడవాళ్ళ బొమ్మలు ఉంటాయి. అవి సెక్స్ కైండ్ ఆఫ్ అటైర్తో కూడా కొన్ని శృంగార భంగిమలతో కూడా కొన్ని కనిపిస్తాయి.
ఎందుకు అంత అంత బాధపడుతూ అడుగుతా, ఆడపిల్లవు కాబట్టి
అంతే కదా.
It's a
ఎందుకు అలా పెట్టాల్సి వచ్చింది, ఎందుకు అలా చెక్కాల్సి వచ్చింది ఆ కాలంలోనే?
గుళ్ళు ఒక ఎడ్యుకేషనల్ సెంటర్స్ అమ్మా, ఎడ్యుకేషనల్ సెంటర్స్ అవి. నీకు అక్కడ నీకు అనిపిస్తుంది, నాకు ఒక తల్లి తండ్రి చేస్తున్నటువంటి సృష్టి యజ్ఞం కనిపిస్తుంది.
బట్ అలా అర్థం చేసుకునే కాంటెక్స్ట్ లో ఎంతమంది ఉంటారు?
నువ్వు చెప్పడంలే, ఎందుకు చేయరు? రైట్ అమ్మాయి, నేను అది నిషిద్ధమైందా అనేది
మే not be.
చెప్పమ్మా, నువ్వు ఆ ప్రశ్న అడిగావు కదా, నిషిద్ధమైందా చెప్పు.
<laughs> కాదు.
మరి కానప్పుడు నువ్వు అక్కడ నిషిద్ధాన్ని ఎందుకు చూస్తున్నావు? ఏ నువ్వు పిల్లల్ని కనలా? అవునా కాదా? దాన్ని నిషిద్ధం అంటూనే నువ్వు ఇంటికాడ ఆ నిషిద్ధాన్ని చేస్తున్నావు. అక్కడ చూడాలనుకుంటున్నావు, అక్కడ చూస్తే ఏమో నీకు అది నిషిద్ధం, ఇంటికాడ చేస్తే ఏమో నీకు ఇది శుద్ధం. అర్థం చేసుకున్నా ఆయన. అండ్ ప్రతి దాంట్లో మన వాళ్ళు పీక్స్ని అటైన్ చేశారమ్మా. నువ్వు వాళ్ళు ఒక ఏదో అంటే ఏదో క్షణికమైనటువంటి దానిగా తీసుకోవాలా.
అంటే మన పురాణ
నేను let me tell you let me tell you దాని మీద శాస్త్రాలు రాశారు మన వాళ్ళు.
ఆడవారిని పురాణాల్లోనే అలా చూపించారా? ఆ గోడల మీద శిల్పులు చెక్కిన ఆ శిల్పాల్లో కూడా అలా చూడటం వల్ల సమాజంలో
నీకు నీకు పురాణాల్లో ఎక్కడా నీకు అవన్నీ ఏమి ఉండవు.
అంటే ఆ చరిత్రకారులు అప్పట్లోనే అలా వేయటం ఉద్దేశాలు ఏంటి, ఆ పర్సెప్షన్స్ ఏంటి, అందుకే లేడీస్ ని ఇలా
లేడీస్ అని నువ్వు అక్కడ మగవాడు లేడా? లేడు, మగవాడు ఉన్నాడా లేడా?
ఉన్నాడు.
మరి నువ్వు ఆడదాన్ని ఇటు చూస్తే ఏమో నీకు ఇదే, మగాడిని చూస్తే ఏమో లేడీస్ లేడీస్.
బట్ ఆడవాళ్ళు కను అంటే ఉమెన్స్ ని ఉమెన్ పర్సెప్షన్స్, ఆ రూపం తీర్చిదిద్దిన విధానం చాలా ఎలివేట్ అవుతుంది.
ఎందుకమ్మా ఇది నీకు ఈ రోజుకి ఈ రోజుకి ఈ రోజుకి నువ్వు శ్రీకాకుళం వెళ్తే పైన జాకెట్ లేకుండా ఉంటారు. కేరళ వెళ్తే కేరళలో జాకెట్ లేకుండా ఇట్లా పైన, అంటే ఇప్పుడు ఇది ఒక కండవా వేసుకుంటారు.
నువ్వు ఎంతసేపటికి ఆడది అనంగానే ఒక థాట్తో ఎందుకు చూస్తున్నావు? ఆడదాని చన్నులు చూసినప్పుడు నువ్వు తాగినటువంటి పాలు గుర్తుకు రావడం లేదా? అవునా కాదమ్మా?
ట్రూ.
లేదు, ఆమె మర్మాంగం చూసినప్పుడు నువ్వు పుట్టినటువంటి స్థానం గుర్తుకు రావడం లేదా నీకు? ఎంతసేపటికి మనిషి థాట్ ఏమన్నా టాయా ఆడది. ఈ దేశంలో ఆడది పవిత్రమైనటువంటి దేవత, శక్తికి స్వరూపం.
అలా రాను రాను సతీ సాగమని చూసాం. భర్త చనిపోయిన ఎంబడే భార్య నందులో వేసి తగలబెట్టడం, అది మారుతూ మారుతూ కాలక్రమేణా కొన్ని కొన్ని
నేను సతీ సహగమనం
అంటే నా క్వశ్చన్, ఇట్లా రూపాంతరాలు చెందుతూ ఉమెన్ పైన వివక్ష సమాజంలో ఒక చిన్న చూపు, అంటే ఆడది కిచెన్లో అట్మోస్ట్ తను కిచెన్లో అన్ని సర్దుకోవాలి, పిల్లలకి అన్ని చక్కబెట్టాలి, జాబులు చేసుకోవాలి, ఇవి ఇప్పటికీ కూడా ఇంకా మగ పెత్తనం, మగ జాతి ఆధిపత్యం కిందే ఆడది అనేది ఇంకా సమాజంలో కొనసాగుతుంది అని అనుకోవాలా? అప్పటి నుంచి అది ట్రాన్స్ఫార్మ్ అవుతూ వస్తూ ఉన్న ఇప్పటికీ ఇంకా అదే సిచ్యువేషన్.
అప్పటి నుంచి ట్రాన్స్ఫర్ ఎక్కడమ్మా? ఈ దేశంలో ఎంతమంది రాణులు రాజ్యాలు వెళ్ళారు చెప్పమ్మా?
ఝాన్సీ లక్ష్మీబాయి.
ఝాన్సీ లక్ష్మీబాయి, అబ్బక్క, ఎంతమంది ఉన్నారు తెలుసా? దాదాపు నలభై మంది రాణులు ఉన్నారు, యుద్ధాలు చేసినటువంటి రాణులు.
బట్ నిజమే, కానీ ఇప్పటికీ కూడా వారిపైన డామినేషన్ చేస్తున్న స్టోరీస్ ఎన్నో ఉన్నాయి కదా, వాటిని కూడా డామినేట్ చేస్తున్న మేల్ ఫ్యాక్టర్స్ చాలా.
నువ్వు ఒక నా మా నా ఇంట్లో నా ఇంట్లో నా మా అమ్మది నా భార్యదే పెత్తనం. నేను బయటకు వస్తే మగోడిని.
అది మీ గొప్పతనం.
గొప్పతనం ఏంది?
అందరూ అలా ఉంటారా?
అరే నేను నేను ఏదైనా ఒక రూపాయి సంపాదిస్తే తీసుకుపోయి మా ఆవిడికి ఇవ్వాల, నా ఖర్చులకి నేను మళ్ళా ఏమండి ఏమండి ఏమండి.
తీసుకోవాలి, ప్లీజ్ అండి, ఖర్చులకు ఇవ్వండి.
నేను పల్లెల నుంచి వచ్చిన వాడిని. పల్లెల్లో కూడా ఎవరికైనా ఏమన్నా పెట్టాలా అంటే ఇంట్లో ఆడవాళ్లే పెడతారు.
అవును.
మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది నువ్వు చెప్పినటువంటిది? ఇప్పటికే అదే నడుస్తుంది. ఇంట్లో ఆడవాళ్లే ఎవరికైనా ఏదైనా పెట్టాలన్నా లేకపోతే ఎందుకమ్మాయి, నేను ఒక చిన్న విషయం అడుగుతాను చెప్పు. పెళ్ళైంది కదా నీకు? అంటే ఎక్కడో మనం ఉదాహరణలు తీసుకోవాల్సిన పనిలే. మీ అమ్మ అనుమతి లేకుండా, మీ అమ్మకు నచ్చకుండా, అంటే నీకు నచ్చడం అనేది ఓకే, that's it. మీ అమ్మ అంగీకారం లేకుండా మీ నాన్న నీకు పెళ్లి చేశాడా?
నో.
మరి ఇక్కడే మనకి ఇన్ని ఉదాహరణలు కనిపిస్తుంటే నువ్వు ఏ ఏ కుటుంబంలోకైనా వెళ్ళు. ఎస్, అయితే నువ్వు చెప్పినటువంటి విషయంలో కొన్ని ఇవి ఉన్నాయి. ఈ దేశం మీద ఎప్పుడైతే ఈ దుండగుల దండయాత్రలు జరగడం మొదలెట్టినాయో స్త్రీని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఓకే, బయట కనిపిస్తే ఎక్కడ ఎత్తుకుపోతారో అని ఇళ్లలో దాచడం మొదలైంది. అదొక్కటే కాదు, పెళ్ళైతే పెళ్ళైన స్త్రీలను తాకరు.
అవును.
అందుకని చిన్నప్పుడే పెళ్లి చేసేవాళ్ళు, బాల్య వివాహాలు జరిగాయి. ఏమ్మా నువ్వు ఈ రాక్షసుల చేతుల్లో పడకుండా అగ్నికి ఆహుతైనటువంటి ఆ తల్లుల్ని ఏమనాలా? వాళ్ళందరూ గుర్తుకు రావడంలా నీకు? ఆ అకృత్యాలు కనిపించడం లేదా నీకు? అటువంటి భయంకరమైనటువంటి ఆచారాలు ధర్మంలో ఎట్లా ప్రవేశించినాయి? ఎస్, కొన్ని అనాచారాలు. ఇప్పుడు ఇది నిరంతరంగా సాగుతున్నటువంటి సమాజ ప్రవాహం.
ప్రక్రియ.
ఈ కాల ప్రవాహంలో అనేకమైనటువంటి మధ్యలో వస్తూ ఉంటాయి చెడ్డ సాంప్రదాయాలు. ఇప్పుడు ఒక చిన్న విషయం అడుగుతాను చెప్పు. నా భర్త లేకపోతే నేను బ్రతకలేను, నా భర్తతోటే నేను చచ్చిపోతాను, నాకొద్ది జీవితం, నా భర్త లేని జీవితం నాకొద్దు అని ప్రేమించే భార్య నిప్పుల్లో దూకింది. ఎవరు తొయ్యలా, ఎవరు తొయ్యలేదు. నా భర్త లేకుండా నేను బ్రతకలేను అని దూకింది.
ఓకే.
లేదు, దూకలేదు, చచ్చిపోయింది. చి, ఆయన లేకుండా నేను బతకలేకపోతున్నాను, చచ్చిపోయింది. మంచి విషయమా కాదా? మంచి చెడు అనేది అటు పక్కన పెడదాం. అరే, నా పెళ్ళానికి నా మీద ప్రేమ ఉంది, కానీ దానికి నిప్పులంటే భయం రా, అందుకని నేను చస్తే దాన్ని కూడా నాతోటి తొయ్యండి రా. ఒక మంచి ఆలోచన ఎంత భయంకరమైన ఆలోచనగా మారిందో ఆలోచించు.
అది నిజం తెలుసుకోకనా, తెలియకనా, లేదంటే ఒక అపరిపక్వ
కాదమ్మా, మానవుడి అహంకారం ఉంటదమ్మా ఒకటి. ఆ అహంకారాన్ని జయించడు మానవుడు. వాడు ఏదనుకుంటాడో అది. ఎందుకు అసలు ఇంట్లో అంటే ఆఫ్కోర్స్ నేను ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను నాయన, ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు, ఎవడు ఎవడి మాట వాళ్ళు చెల్లించుకోవాలని చూస్తారు, అవునా కదా? కానీ ఒక్క నిమిషం ఇద్దరు కలిసి కూర్చొని ఆలోచించుకుంటే కాస్త ప్రశాంతంగా హాయిగా ఇద్దరు కలిసి బజార్కి వెళ్ళి ఏదో హోటల్లో టిఫిన్ చేస్తారు.
అవునా కాదా?
అవును అవును.
దేశంలో దురాచారాలు లేవని చెప్పట్లేదు, ఎస్ ఉన్నాయి. అయితే ఇంకొక గొప్ప విషయం కూడా ఉంది ఈ ధర్మంలో, ఈ దేశంలో. ఇది దుర్మార్గం, ఇది తప్పు అని తెలిసిన తర్వాత సరిదిద్దుకునేటటువంటి
ఆప్షన్
సరిదిద్దుకునేటటువంటి మనస్తత్వం ఉంది ఈ ధర్మంలో వాళ్ళకి. ఈరోజు బాల్య వివాహాలు జరుగుతున్నాయా?
నో,
ఈరోజు సతీ సహగమనాలు జరుగుతున్నాయా? చెప్పమ్మా.
లేదు లేదు.
ఎందుకు
సరిదిద్దుకున్నాం?
సరిదిద్దుకున్నాం? ఎందుకు?
అది తప్పు కాబట్టి.
తప్పు కాబట్టి. ఇస్లాంలో చిన్నపిల్లలకు వివాహం చేస్తారు, ఇప్పటికీ చేస్తారు, జరగట్లే అక్కడ. ఇదే హైదరాబాద్లో ఎంతమంది చిన్న బిడ్డల్ని అరబ్బు షేకులు కమ్మారు. ఏమ్మా మాట్లాడు, ఏ వాళ్ళు బిడ్డలు కాదా? ఏం నీ బిడ్డలు కనిపించడం వాళ్ళ?
దశావతార మూవీలో కమల్ హాసన్ చెప్పే ఒక డైలాగ్ ఉంటుంది, మన హిందువులే రెండు వర్గాలుగా విడిపోయి.
వాడు హిందువేనమ్మా కమల్ హాసన్.
అంటే ఆ సినిమాలో, అక్కడ సినిమాలో నేను మాట్లాడుతున్నాను, కమల్ హాసన్ గురించి పర్సనల్ గా కాదు. హిందువులు రెండు వర్గాలుగా, శివభక్తులుగా వైష్ణవులుగా రెండు వర్గాలుగా చీలిపోయి ఆధిపత్య పోరుతో రగలటం, లేదంటే మా
సినిమాలను చూసి చరిత్రలు మాట్లాడితే ఇట్టే ఉంటుందమ్మా. ఇక్కడ ఉండేటటువంటి సినిమాల్లో, సినిమా వాళ్ళల్లో మొత్తం కమ్యూనిస్టులు, ఎథీస్టులు పాదాలు వేసుకొని కూర్చొని ఉన్నారు. వాళ్ళు ముస్లింల గురించి ఒక్క మాట మాట్లాడరు. నువ్వు చూడు, ఏ సినిమా అయినది హిందువు అనగానే విలన్ విలన్ ఎట్లుంటాడు అంటే ఇట్లా బొట్టు పెట్టుకొని ఉంటాడు, వాడు మెడలో రుద్రాక్షలు వేసుకొని ఉంటాడు,
పెద్ద గడ్డం వేసుకొని
పెద్ద గట్ ఒక ఒక ఎంటీ కొడుకులు అసలు నరకాలు అనిపిస్తుంది నాకు. ఓ టోపీ పెట్టి గడ్డం పెట్టి మీసాలు తీసేసి విలన్ని చూపిలేరా?
అలా కమెడీనే చేశారు కదా, మీరు పొరపడ్డారు. అలా ఉన్నారు, బట్ వాళ్ళు కమెడియన్స్. చూడండి చాలా సినిమాలు. ఓ మీకు బ్రహ్మానందం అసలు the great actor artist అండి, తనని అలా చూపించారు. కోట శ్రీనివాసరావు గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, రేలంగి గారు.
లేదమ్మా, వీళ్ళు సి వీళ్ళకి హిందూ ధర్మం అదే ఒక ఒక ఇస్లాంనో ఒక క్రిస్టియన్నో కానీ నువ్వు ఇట్లా చూపిస్తే వీళ్ళ తాట తీస్తారు, వీళ్ళ తాట తీస్తారు, కొంపల మీద పోయి తగలెడతారు. కాబట్టి ఈ ఈ ఎదవలకు భయం వాళ్ళని చూస్తే.
ఏం ఆనంది హిందువులే కాబట్టి ఎట్ట చేసినా ఇబ్బందిలే, ఏమన్నా ఇబ్బందిలే.
ఇప్పుడు చాలా మంది డైరెక్టర్లు మీ మీద ఫైర్ అయిపోతారు ఇంకా ఇలా మాట్లాడితే.
ఏం తప్పే ఉంది, తప్పే ఉందంట. ఈరోజు టెర్రరిస్టులు అందరూ ఎవరమ్మా? ఏం వాళ్ళ మీద సినిమాలు తీమను? ఏదో హిందువులు మాత్రమే అన్యాయం చేస్తున్నారు, తక్కిన వాళ్ళు చాలా ధర్మాత్ములు, ఇది కాన్సెప్ట్
ఎంతవరకు ఉంటుందంటారు?
కాదు. ఈ దేశంలో లక్షల ఎకరాల భూముల్ని ఆక్రమించినటువంటి వీళ్ళు కనిపించడం లేదా? కనిపిస్తున్నారు లేదా? ఏం వాళ్ళ వాళ్ళని విలన్లుగా చూపించలేవా? సిగ్గులే? ఏదో డబ్బుల కోసం నీ ధర్మాన్ని నువ్వు కించపరుచుకుంటున్నావు. ఆ సినిమా మొదలు పెట్టేటప్పుడు టెంకాయ కొడతారు, దండం పెడతారు.
వెంకటేశ్వర స్వామి దీవెనలతో అంటారు.
ఎమోషన్స్ మీద ఆడుకునేటటువంటి వాళ్ళ గురించి ఎందుకు మనం
బట్ ఎంత ఇంపాక్ట్ ఉంటుందండి. నిన్న ఒక మర్డర్ ఒక నిన్న మీరు చూసుంటారు కదా, మీర్పేటలో టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నానండి.
ఉంటుందమ్మా.
ఓటీటీలో లేదంటే ఇక్కడ సూక్ష్మదర్శిని దృశ్యం లాంటి సినిమాలు చూస్తా చూశాను బాగా ఎక్కువ అని చెప్పి ఏదో ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారంట. పోలీసులు కూడా ఈ కేసుని ఎలా నేరేట్ చేయాలో మాకు అర్థం కావట్లేదు, అలాంటి రీతిలో ఈయన అని చెప్పి it was very emotional. C P Sudheer Babu గారు హీటర్తో కాల్చి ఉడకబెట్టి కాల్చి పొడి చేసి
అంటే మనిషిలో ఉండేటటువంటి రాక్షసత్వాన్ని, ఎమోషన్స్ని ఎంత. అమ్మాయి ఓల్డ్ మూవీస్ చూసావు కదా, చూసావా నువ్వు ఏమన్నా?
కొన్ని
మా మా టైంలో వచ్చిన మూవీస్ చాలా హాయిగా ఉండేవి, హాయిగా ఉండేవి, మంచి సాహిత్యం, చక్కటి పాటలు, ఏదో ఒక సందేశం, ఏదో ఒక సందేశం.
సో ఆ సినిమాలు చూసి అంటే అది ఎంత క్రైమ్ సొసైటీలో, దాని ఇన్ఫ్లుయెన్స్ ఎంతలా ఉంది, డైరెక్టర్స్ ఎలా ఆలోచించాలి ఒక మూవీ తీయాలి అని అనుకున్నప్పుడు, ఎందుకు ఆలోచించట్లేదు? కమర్షియలైజ్ అయిపోయిందా?
ఎవడికి సోషల్ కాన్షియస్నెస్ ఎవడికమ్మా? నేను కోట్లు పెడుతున్నాను, నేను రూపాయలు పెడితే లక్షలు తీసుకోవాలా, కోట్లు పెడితే వేల కోట్లు తీసుకోవాలా?
కోట్లు రావు.
ఇది కదా ఆలోచన. Social binding, this is my society అని ఎవడు అనుకుంటున్నాడు చెప్పు? నేను ఈ సొసైటీకి దూరం, I am the creator, I am the king.
మీ ఎక్స్పీరియన్స్లో ఇన్ని వేల బుక్స్, కొన్ని వందల కొద్దీ తిరిగేసిన మీ పఠనం ద్వారా తెలుసుకున్నది ఏంటి? హిందువుగా పుట్టిన ఒక వ్యక్తి చనిపోయేలోపు మోక్షం రావాలి అంటే ఈ పలానా పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటే మోక్షం వస్తుంది.
రాదు,
ఎందుకు? మనం చేసిన పాపాలు అలా అలా ఉన్నాయా?
రాదు, నీ పాపాలు పోవు, రాదు.
ఏ గుడి ఏ గుడికి వెళ్ళినా రాదు. ఎందుకు?
గుడికెళ్ళినంత మాత్రాన మోక్షం వచ్చే పని అయితే గుడికెళ్ళిన వాళ్ళందరికీ మోక్షం రావాల. నువ్వు గుడి ప్రాథమిక స్థితి, అక్కడి నుంచి ఎదుగు, దైవత్వం వైపు అడుగులు వేయి. అసలు దేవుడు ఎవరు, ఎట్లా ఆరాధించాలా, ఆయనలో కలవాలి అని అంటే నువ్వేం చేయాలా, ఆ సాధన చేస్తే నీకు నీకు మోక్షం వస్తుంది.
వస్తుంది.
కానీ దేవుడి దగ్గరికి పోయి ఏడో ఇక్కడ సరే, ఇంకొక మంచి దోహా గుర్తొచ్చింది చెప్తాను. కబీర్ దోహానే. కర్మే మాలా ఫిరై జీబ్ ఫిరై ముహ్ మాహి, మనువాతో దశ దిశ ఫిరై యహతో సుమిరన్ నాహి.
అంటే
చేతిలో జపమాల తిరుగుతూ ఉంటది,
జపం జపం చేస్తూ
నోట్లో ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. వాడు ఏం చేస్తున్నాడు? ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. నా పెట్లో డబ్బులు తెస్తున్నట్టుంది మా ఆవిడ. యహతో సుమిరన్ నాహి, అది స్మరణ ఎందుకు అవుద్ది? చెప్తాం శివుడి మీద భక్తి చెప్పుల మీద అని, బయట చెప్పులు వదిలొచ్చాను ఎవడైనా వేసుకుపోతాడేమో. దేవాలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలే, కానీ అక్కడికి పోయి దండం పెట్టినంత మాత్రాన నీకు మోక్షం వస్తుంది, ఆధ్యాత్మికత వస్తుంది అంటే ఉత్తమాట.
రైట్.